హాయ్ అండి, welcome to S T V. Indiramma housing scheme update, Indiramma ఇల్లు అని చెప్పేసి ఒక వీడియో అయితే చేశాను నేను, న్యూ అప్డేట్ అని చెప్పేసి. అందులో వచ్చేసి మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇది అనమాట తమ్నేల్. ఈ వీడియో మన ఛానల్లో ఉంటుంది చూడండి. అప్లికేషన్ స్టేటస్లో pending for basement level stage entry అని చెప్పి ఉం- అని ఉందని చెప్పేసి ఒక వీడియో చేశా. అది ఓన్లీ ఎల్ వన్ వాళ్ళకి ఇంపార్టెంట్ అని చెప్పేసి. L one, L two, L త్రీలో చాలామందికి పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అని చెప్పేసి చూపెడుతుంది అప్రూవల్ అని చెప్పేసి. అయితే దానికి సంబంధించి రిలేటెడ్ ఈ వీడియో చేశా కదా నేను ఆల్రెడీ, ఏమని pending for basement level stage entry అని చెప్పేసి. ఇప్పుడు చూసుకోవచ్చు, ఇక్కడ మనకైతే ఒక సబ్స్క్రైబర్ అయితే మనకి ఇక్కడ పెట్టడం అయితే జరిగింది కామెంట్. సంకీర్తన మెసేజ్ అయితే కామెంట్ అయితే పెట్టారు. Application status pending for sanction proceedings అని చూపిస్తుందన్న, అంటే ఏంటి? మాది లీస్ట్ వన్ అన్న అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైతే ఇందిరమ్మ ఇల్లు అప్లికేషన్ స్టేటస్ ఉంటుందో ప్రజెంట్ మన ఎల్ వన్ వాళ్ళకి ఇంపార్టెంట్. మళ్ళీ ఈ వీడియోలో చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏదైతే ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి స్టేజెస్ ఉంటాయో, అంటే ఈ ప్రొసీడింగ్ పేపర్స్ కావచ్చు, అలాగే మార్కింగ్ కావచ్చు, మిగతా సంబంధించి పేమెంట్లు కావచ్చు, ప్రతిదీ మన ఇందిరమ్మ అప్లికేషన్ స్టేటస్లో డిస్ప్లే చేయడానికి సాఫ్ట్వేర్ అనేది అప్డేట్ చేశారు. ఇప్పుడు మన సబ్స్క్రైబర్ అడుగుతున్నారు కదా, ఇక్కడ application status pending for sanction proceedings అంటే ఏవైతే మంజూరు పత్రాలు ఉన్నాయో మంజూరు పత్రాలు శాంక్షన్ చేయడానికి రెడీగా ఉన్నాయని చెప్పి, అంతే పెండింగ్ ఆల్రెడీ. ఈ ఇది కాస్త నెక్స్ట్ ఏమవుతుందంటే స- మంజూరు పత్రాలు ఇచ్చేసారంటే ఇది పెండింగ్ పోతుంది అనమాట. శాంక్షన్ ప్రొసీడింగ్స్ అని చెప్పి, లేదంటే వేరే ఇంకా వేరే చూపెడుతుంది, అప్డేట్ చేంజ్ అవుతుంది తప్ప మీరు టెన్షన్ పడిన అవసరం లేదు. ఆల్రెడీ మీకు సంబంధించిన ఇల్లు ఏదైతే ఉంటుందో ఇందిరమ్మ ఇల్లు మీకు శాంక్షన్ అయింది. జస్ట్ ఏంటంటే మీకు దానికి సంబంధించిన ఏదైతే ప్రొసీడింగ్ లెటర్స్ ఉంటాయో ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి ఆ లెటర్ కోసం అంతే అక్కడ పెండింగ్లో ఉంది. ఆ లెటర్ ఇచ్చేసారంటే మీకు అప్డేట్ చేంజ్ అవుతుంది, టెన్షన్ పడకండి. మీకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది, గుడ్ న్యూస్, కంగ్రాచులేషన్. అలాగే నా తరపున మన సబ్స్క్రైబర్ కూడా అందరికీ ఇల్లు రావాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఇలాంటి ఇక్కడ చూసుకొచ్చి పెండింగ్ ఫర్ కలెక్టర్ అప్రూవల్ అని వస్తుంది, అది ఒక వీడియో చేయండి బ్రో అని చెప్పేసి మనకు మనకు సబ్స్క్రైబర్ అయితే రాకేష్ అయితే కామెంట్ అయితే చేశాడు. ఇక్కడ చూసుకుంటే బ్రదర్ మీరు పెండింగ్ ఫర్ కలెక్టర్ అప్రూవల్ అని వస్తుందని చెప్పారు కదా, అది లీస్ట్ వన్ లీస్ట్ టూ చెప్పండి. లీస్ట్ టూలో అయితే ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ లీస్ట్ వన్లోనే ఉంటుంది. బట్ ఏంటంటే మీకు ఆల్రెడీ మంజూరు పత్రాలు తీసుకుంటే ఇట్లా కలెక్టర్ అప్రూవల్ అని చెప్పి చూపెడుతుందా, లేదంటే కలర్ మంజూరు పత్రాల కోసం మీకు వేరే ఇంకేమైనా అప్డేట్ ఉందో సార్ మీ ఐడి పంపిస్తే దాని గురించి క్లియర్గా చూసి చెప్తాను అనమాట. నా ఐడి వచ్చేసి మన మెయిల్ ఐడి మన అబౌట్లో ఉంటుంది, లేదంటే ప్రీవియస్ వీడియోలో కింద ఉంటుంది, లేకపోతే మళ్ళీ కామెంట్ చేయండి, నేను కామెంట్లో నా మెయిల్ ఇస్తాను, మెయిల్కి పెట్టండి, ఒకసారి చెక్ చేసి మళ్ళీ మీకు రిప్లై ఇస్తాను మెయిల్కు అనమాట. ఇప్పుడు ఎట్లా అంటే ఒక్కొక్కరు ఒక రకంగా స్టేజెస్ అనేవి చూపెడుతుందండి. అంటే ఒకరికి ఎంపీడీఓ పెండింగ్ అని చెప్పేసి, మరొకరికి కలెక్టర్ పెండింగ్ అని చెప్పేసి, మరొకరికి బేస్మెంట్ లెవెల్ పెండింగ్ అని చెప్పేసి, మరొకరికి అమౌంట్కి సంబంధించి, అంటే ఒక్కొక్కరికి ఒక స్టాటస్. అంటే ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు అందరికి ఒకేసారి డిస్ట్రిబ్యూషన్ చేయలే కాబట్టి మంజూరు పత్రాలు వాళ్ళు ఇల్లు కట్టుకున్న దాని ప్రకారంగా వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక స్టాటస్ అనేది చూపెడుతుంది అనమాట. మొత్తానికైతే ఎవరైతే ఎల్ వన్లో ఉన్నారో మీరు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇప్పుడు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో మీకు ఎంపీడీఓ పెండింగ్ కాకుండా మిగతా ఏదైతే చూపెడుతుందో హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇల్లుకు సంబంధించిన మంజూరు పత్రాలు తీసుకొని ఉండాలి, లేదంటే ఇల్లు తీసుకోబోతుండాలి. ఒకవేళ తీసుకున్న వాళ్ళకైతే సంథింగ్ మరి ఏదైతే పేమెంట్ ఉంటాయో పేమెంట్కి సంబంధించిన అప్డేట్లు కానీ, అలాగే అది ఇప్పుడు పేమెంట్ కోసం కొంత ఏది పీడీకి వెళ్తుంది, పీడీ పెండింగ్ అని చెప్పేసి రకరకాలుగా చూపెడుతుంది అనమాట. అంటే మీరు పెట్టారు కాబట్టి మీకు దేని గురించి పెండింగ్ అనేది నాకు క్లారిటీ అనేది లేదు కాబట్టి దానికోసం నేను మళ్ళీ ఒకసారి కామెంట్ చేయమని చెప్తున్నా. ఐడి ప్రజెంట్ అయితే మనకు ప్రొసీడింగ్స్ ఇవ్వగానే డైరెక్ట్ కలెక్టర్ అప్రూవల్ వస్తుంది. కలెక్టర్ అప్రూవల్ వచ్చిన తర్వాత మనం ఇల్లు అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. స్టార్ట్ చేసినాక తర్వాత బేస్మెంట్ సంబంధించిన ఏదైతే పేమెంట్ ఉందో అది వచ్చేసి ఎంపీడీఓ గారు చూసుకుంటారు. ఇట్లా రకరకాలుగా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఒక్కొక్కరికి ఒక స్టేజ్ అనేది చూపెడుతుంది. అంతే తప్ప మీరు దాని గురించి ఒక ఆందోళన ఎలాంటి ఆందోళన చెందనవసరం లేదు. మీరు ఒకసారి అయితే కామెంట్ చేయండి. Thank you for watching S T V.